జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, ఈరోజు మరి ఒక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటి అంటే ఎలక్ట్రోరల్ బాండ్స్ అంటే ఏంటి, దాని గురించి ఇప్పుడు భారీ ఎత్తున టీవీల్లో కానీ ఛానల్స్లో కానీ అన్ని రకాలుగా డిబేట్లు జరుగుతున్నాయి, వైరల్ అవుతుంది. దాని గురించి నా ఛానల్లో నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని దాని గురించి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. పేర్లన్నీ పబ్లిక్ డొమైన్లో ఏ ఏ పార్టీలు ఎవరెవరు ఎంత డొనేషన్లు ఇచ్చారు అనేది ప్రజలందరికీ తెలియజేయాలనేటువంటిది కోర్టు నిర్ణయం తీసుకుంది. అయితే దాని అది తప్ప రైటా నా ఒపీనియన్ చెప్పాలని నేను అనుకుంటున్నాను. అది లాభం ఏంటి, నష్టం ఏంటి అని నా తరపున నా నా ఛానల్ సబ్స్క్రైబర్లకి నా వంతుగా నేను తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే ఎలక్ట్రోరల్ బాండ్స్ అంటే అనేక రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు పబ్లిక్ నుంచి పార్టీ ఫండ్స్ సేకరిస్తాయి. ఏ పార్టీ అయినా, అది కాంగ్రెసా, బీజేపీయా, టీడీపీయా, టీఆర్ఎస్ఆ, లేకపోతే దేశం మొత్తం తమిళ అన్ని రకాల పార్టీలు ప్రజల నుంచి పార్టీ ఫండ్స్ సేకరిస్తాయి. ఆ సేకరించడంలో అంతకుముందు ఫస్ట్ నుంచి మన దేశ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్నిక ఎన్నికల నిర్వహణ కోసం ప్రజల నుంచి పార్టీలు ఫండ్స్ వసూలు చేస్తాయి. అయితే కొన్ని పార్టీలు తక్కువగా, కొన్ని పార్టీలు ఎక్కువగా, కొన్ని పార్టీలు ఇల్లీగల్గా, కొన్ని పార్టీలు లీగల్గా ఫండ్స్ ఇస్తూ ఉంటాయి. అయితే వాళ్ళు పార్టీలకు ఫండ్స్ ఇచ్చి వాళ్ళు కొన్ని అవకాశాలు పొందుతూ ఉండొచ్చు, ఉండి ఉండవచ్చు కూడా. కానీ ఆ పార్టీ ఫండ్స్ పబ్లిక్ డొమైన్లో పెట్టేటప్పుడు వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అన్ని రకాల పార్టీ వాళ్ళు వాళ్ళని పార్టీ ఫండ్స్ అడుగుతూ జరుగుతుంది. అది ఏ పార్టీ అయినప్పటికీ అన్ని రకాల పార్టీలు కొన్ని అందరూ అడుగుతారనమాట. ఒక కంపెనీ, ఒక ఇండస్ట్రియలిస్టు ఉన్నాడు అనుకుందాం, సపోజ్ అది ఎవరైనా కానీ ఒక పార్టీకి ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉన్నాడంటే ఆ ఇండస్ట్రియలిస్ట్ని అన్ని రకాల పార్టీలు నాయకులు వచ్చి వాళ్ళని పార్టీకి సంబంధించిన ఫండ్స్ అడుగుతారు. Congress party, B J P, T R S, T D P. వాళ్ళు ఏ ఏ పార్టీకి వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళ అభిష్టం మేరకు వాళ్లకు కొంతమందికి ఎక్కువగా, కొంతమందికి తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఏ పార్టీ అయితే ఎక్కువ ఉపయోగం ఉంటుంది, నా లాభం ఉంటుంది, లేకపోతే మంచి జరుగుద్ది, లేకపోతే వాళ్ళకి ఆ పార్టీ పట్ల ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న పార్టీలకు ఎక్కువగాను, ఇష్టం లేని పార్టీలకి తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అయితే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఏం చేసేవారంటే పార్టీలకు ఫండ్స్ ఇవ్వాలంటే సీక్రెట్గా కొంత ఇచ్చేవారు, లీగల్గా కొంత ఇచ్చేవారు. లీగల్ ఈ సీక్రెట్గా ఇచ్చిన సొమ్ముని వాళ్ళు ఎంతైనా ఉపయోగించుకోవచ్చు, ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. అయితే లీగల్గా తీసుకుంటాం వలన వాళ్ళు పబ్లిక్ డొమైన్లో లీగల్గా చట్టపరంగా ఇవ్వడం వలన ఏమవుతుంది అంటే వాళ్ళకి స్వతంత్రంగా స్వేచ్ఛగా ఆ పార్టీలకు ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఈ ఫండ్స్ బండ్స్ ద్వారా బాండ్స్ ద్వారా ఇవ్వడం వలన వాళ్ళకి కొంత సేఫ్టీ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు ఎవరు అధికారంలోకి వచ్చినప్పటికీ వాళ్ళకి వాళ్ళ నేమ్స్ పబ్లిక్ డొమైన్లో పెట్టకపోవడం వలన వాళ్ళకి ఏ విధమైనటువంటి హాని జరగదు. కానీ పబ్లిక్ డొమైన్లో ఏ ఏ సంస్థలు ఎంతెంత ఏ ఏ పార్టీకి ఇచ్చాయి అనేటప్పటికీ వాళ్ళు సపోజ్ ఈ రోజున వాడిచ్చిన పార్టీకి గెలవచ్చు, గెలవకపోవచ్చు. ఆ పార్టీ పబ్లిక్లోకి రాకపోయి గెలవకపోయేటప్పటికి ఈ గెలిచిన పార్టీ ఈ గెలవనటువంటి పార్టీకి గెల గెలవనటువంటి పా పార్టీకి ఎక్కువ ఫండ్స్ ఇచ్చాడు, గెలిచిన పార్టీకి తక్కువ ఫండ్స్ ఇచ్చాడు. అప్పుడు ఏమవుతుంది? ఆ గెలిచిన పార్టీ ఈ ఇండస్ట్రియలిస్ట్ని ఎవరైతే చందా ఎక్కువగా ఇవ్వలేదో ఆ కంపెనీని తొక్కేసే అవకాశం ఉంటుంది. అది ఎవరనేదే కాదు, ఏ పార్టీ అనేది కాదు, ఏ రాజకీయ నాయకుడు అనే కాదు. ఆ ఎక్కువ ఫండ్స్ ఇచ్చినటువంటి పార్టీ గెలవకపోతే గెలవనటువంటి వాళ్ళు, గెలిచిన వాళ్ళు ఎవరైతే గెలిచారో వాళ్ళకి తక్కువ ఫండ్ ఇచ్చి ఉంటారు కదా వీళ్ళు, ఆ పార్టీలకి రాజకీయంగా వాళ్ళని తొక్కేసే పరం అవకాశం ఉంటుంది. అందువలన మోడీ గవర్నమెంట్ ఏం చేసిందంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎవరైనా చందాలు ఇవ్వండి, ఏ పార్టీకైనా ఇవ్వండి, ఎంతైనా ఇవ్వండి, కానీ ఆ పార్టీకి ఇచ్చినటువంటి ఫండ్స్ పేరు పబ్లిక్ డొమైన్లోకి రావు, మీ పేర్లు బహిర్గతం అవ్వవు అనేటువంటి ఎలక్ట్రోరల్ బాండ్స్ అనే సిస్టమ్ను ప్రవేశపెట్టింది అనమాట. అది చట్టపరంగా తప్పు అని చెప్పి కోర్టులు తీర్మానించి అది పబ్లిక్ డొమైన్లోనే పెట్టాలి అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు ఆ విధంగా పెట్టడం వల్ల, నా పర్సనల్ ఒపీనియన్ అనమాట ఇది, ఈ పబ్లిక్ డొమైన్లో ఇప్పుడు ఒక పార్టీకి మీరు ఒక ఒక పదివేలు ఇరవై వేలు ఇవ్వాలనుకున్నారు, ఇంకో పార్టీకి ఐదు వేలు ఇచ్చారు, ఇంకొక పార్టీకి ఎనిమిది వేలు ఇచ్చారు, ఇంకొక పార్టీకి మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు ఈ మూడు వేలు ఇచ్చినటువంటి మీకు ఇష్టం లేనటువంటి పార్టీయే గెలిచింది అనుకుందాం. గెలిచినప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవతల ప్రతిపక్ష ఆ పార్టీకి వాడికి ఎక్కువ ఇచ్చాడు, నాకు తక్కువ ఇచ్చాడు అని వీడి పేర్లు పబ్లిక్లో పెట్టడం వల్ల రేపు పొద్దున వీడు వేరే పార్టీకి చందా ఇవ్వాలంటే వీడు భయపడతాడు కదా. అందువలన రేపొద్దున ఆ పార్టీకి చందాలు ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వద్దా అనేది విరోధం అవుతాడు. విరోధం అవటం వలన ఆ పా ఆ యొక్క సంస్థని ఈ గెలిచినటువంటి వాళ్ళు తొక్కేసే అవకాశం ఉంది, ఆ సంస్థను నాశనం చేసే అవకాశం ఉంది అని చెప్పేసే వీళ్ళు మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఎలక్ట్రల్ బాండ్స్ పెట్టి ఆ పార్టీలకి ఆ రాజకీయ సంస్థలకి ఏ విధమైనటువంటి నష్టం జరగకోకుండా ఉండే విధానాన్ని తెచ్చింది. ఎలక్ట్రల్ బాండ్ రూపంలో ఇస్తే వాళ్ళ పేర్లు పబ్లిక్ డొమైన్లోకి రావన్నమాట. మీరు ఏ పార్టీకైనా ఎంతైనా ఇచ్చుకోవచ్చు. అంతకుముందు ఎలా ఉండేదంటే ఇరవై వేలకు మించి ఏ పార్టీకైనా ఫండ్స్ ఇవ్వాలనుకుంటే వాళ్ళు పబ్లిక్గా ఇవ్వాలి, లేదంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ ద్వారా ఇవ్వాలి. ఇప్పుడు అలా లేకోకుండా ఈ బాండ్స్ పెట్టడం వలన ఏ పార్టీకైనా సరే మీ స్వేచ్ఛగా ఇవ్వడానికి అవకాశం ఉంది అని ఈ అవకాశాన్ని కొట్టివేసి ఇలా చేయడం వలన నా దృష్టిలో ఫండ్స్ ఇచ్చే వాళ్ళని డిసెంకరేజ్మెంట్ చేశారనేటువంటిదే నా అభిప్రాయం. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచిది అనుకుంటే పది మందికి సబ్స్క్రైబ్ చేయండి, నా మెసేజ్ని పది మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.